నాలుగు శుశ్రూషణములు లోలతగా వించుకొనుచు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు మింతే చాలన్నా. నీతో కూడా ఇది మరువ కన్నా. కీలు తెలియని చదువు చాలా చదివెందుకు చాలించి నీవిట్టి కీలు తెలిసితివేని ఇంతే చాలన్నా. నీతో కూడా ఇది మరోవ కన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమందు ఈరోజు 10వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురునికి ఎదుర అహంకారము ప్రదర్శించినప్పుడు అలాంటి వారు కానీ, ఇంకా నీచపు త్రోవలలో చరించేటువంటి వారు కానీ, గురు నిందను చేసేటువంటి వారు కానీ, గురు నిందను వినేటువంటి వారు కానీ, అలాంటి వారికి ఈ పరిపూర్ణ బోధ ఎంత మాత్రము వారు అందుకోలేరు. అలాంటి వారిని తెలియక కూడా కలవకూడదు అని తెలియజేసి, ఇంకా కొందరు పుస్తక పరిజ్ఞానముతో పరిపూర్ణ బోధ మేము అందుకున్నాము అని మొరసిపోతూ ఉంటారు. ఇది ఎప్పటికీ సాధ్యం కాదు అని శిష్యునకు ఎరుగజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో, నాయనా శిష్య, నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు మింతే చాలన్నా నీతో కూడా ఇది మరువా కన్నా, నీతో కూడా ఇది మరువా కన్నా శిష్య, నీతో కూడా నేను చెప్పినటువంటి విషయం ఏదైతే ఉన్నదో, నేను అందించేటువంటి బోధ ఏదైతే ఉన్నదో, నీతో కూడా మరవలసినది నిన్నే శిష్య. నీవు ఉంటే అన్నీ ఉంటాయి, నీవు లేకపోతే ఏదీ లేదు నాయన. ఇంతే చాలు శిష్య.
ఇక్కడ శిష్యుడు ఎలా ఉండాలి అనేటువంటి లక్షణాన్ని చక్కగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. మనం ఆచరించవలసినటువంటి లక్షణాన్ని. నాలుగు శుశ్రూషణములు. ఈ శుశ్రూషలు మనకు గురు శిష్య న్యాయముగా నాలుగు రకములుగా తెలియజేశారు. నాలుగు సేవలు ఇవి. ఇంకా శుశ్రూష కైంకర్యమే. అలాంటి దాసత్వముతో ఉండగలగాలి శిష్యుడు. గురుని అలా సేవించగలగాలి చతుర్విధ శుశ్రూషల ద్వారా. ఏవి ఇంతకు ఈ చతుర్విధ శుశ్రూషలు? స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష. ఈ నాలుగు శుశ్రూషలు ఎలా గావించాలి? వీటిని లోలత గావించుకొనుచు. ఎలా? వాటిని నిరంతరము కూడా ఆలోచించాలి, అంటే దర్శించాలి, అలా వీక్షించాలి. ఆ చూపు ఉండాలి. ఆ చూపు ఉన్నట్లయితే మాత్రమే వీటిని నీలోగా కావించుకోగలవు. ఆ చూపు లేకపోతే కుదరదు. అందుకే ఆలోకించమంటున్నారు, అలా వీక్షించమంటున్నారు, అలా దర్శించమంటున్నారు ఈ నాలుగు శుశ్రూషలను. వీటిని ఎలా అంటే నాయన ఆత్మ శుశ్రూష చెప్తాను నాయన. ఈ ఆత్మ శుశ్రూష అంటే గురుదేవుని ఎప్పుడూ కూడా మరవకుండా ఆత్మే గురువు అనేటువంటి భావనతో హృదయంలో అధిష్ఠింప చేసుకుని ఆ హృదయ పద్మములో ఇలాంటి గురుస్వరూపమే అన్ని జీవరాశులలో ఉన్నది అనేటువంటి విషయాన్ని గురుముఖతః ఎరగాలి. ఎరిగిన వెమ్మట ఈ మనకు ఉండబడేటువంటి ఈ అష్టమతములు ఏవైతే ఉన్నావో, ఈ కుల మతం, ధన మతం, ఈ మతములన్నీ కూడా, ఈ స్వార్థ బుద్ధులన్నీ వీడి అన్ని జీవరాశులను కూడా నీవలే ప్రేమించడమే ఆత్మ శుశ్రూష శిష్య. ఇది వాచ్యార్థం నాయన ఆత్మ శుశ్రూషకు. ఇలా ఉండాలి. తర్వాత దీని యొక్క లక్ష్యార్థం ఏంటంటే శిష్య ఆత్మ శుశ్రూషకు ఆత్మ ఈ సర్వ ప్రపంచము అనే భావన కావాలి. ఆ ఆత్మే గురువు అనేటువంటి భావన రావాలి. సర్వ ప్రపంచాన్ని కూడా సమమైనటువంటి దృష్టితో వీక్షింపగలగాలి. అంటే ఎలా? గురుభావంతో పూజ్యభావంతో సమస్తాన్ని దర్శించగలగాలి. ఇది దీని యొక్క లక్ష్యార్థం ఆత్మ శుశ్రూషకు. ఇక అనుభవార్థం ఎలా ఉంటుందంటే శిష్య సర్వ ప్రపంచ శరీర ఇంద్రియాలను కూడా మిథ్యగా చూడగలగాలి. అవి లేనివి ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తున్నాయి అనేటువంటి దృష్టితో చూడాలి.
అవి భ్రాంతి అని, ఆత్మ అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అదే నీవని, నీవే ఆత్మని, పరబ్రహ్మ స్వరూపముగా ప్రకాశించబడేటువంటి విధానాన్ని గురువు ద్వారా గ్రహించటమే అనుభవార్థం. తరువాత శిష్య, ఇక దీని యొక్క నిర్ణయము ఎలా చేశారంటే మనకు పెద్దలైనటువంటి గురుదేవులు ఈ ఆత్మ కానీ శరీరము కానీ ప్రపంచము కానీ ఈ మూటికి భేదం లేదు, ఈ మూడు ఒక్కటే. ఈ తెలివి శరీర జగంబులు ఈ మూటిని కూడా దేనితో వీడాలి? గురు సూచనతో వీడాలి. వీడినప్పుడు ఏమున్నది? ఉన్నదే ఉన్నది. ఉన్నది ఏమిటి? సర్వకాలముల యందు ఏదైతే ఎలాంటి వికారములు లేక ఉన్నదో ఆ పరిపూర్ణమై ఉండటము, ఆ స్థితిలో ఉండటం, లేక ఉండటం, లేని ఎరుకై ఉండటం. ఇది నిర్ణయార్థం నాయన ఆత్మ శుశ్రూషకు. తదుపరి భావ శుశ్రూష చెప్తాను శిష్య. భావ శుశ్రూష అంటే గురుదేవుని యొక్క భావం ఏదైతే ఉన్నదో దాన్ని గుర్తెరగాలి. గురు కరుణతో ఆ సంజ్ఞను గ్రహించగలగాలి. అలా గ్రహించి గురు సేవ చేయటమే భావ శుశ్రూష. ఇది వాచార్థం నాయన. రెండవది ఎలా అంటే భావనలో గురువును కానీ గురువు చెప్పినటువంటి వాక్యాన్ని కానీ మరువకుండా సర్వ ప్రపంచాన్ని కూడా గురుమయంగా భావన చేయాలి. అలా చేసి గురువును ఎక్కడ అధిష్ఠించుకోవాలి? ఇందాక హృదయంలో, ఇక్కడ గురువును నేత్రమందు దర్శించుకుంటూ ఉండాలి. ఇది నాయన దీని యొక్క లక్ష్యార్థం భావ శుశ్రూషకు. తర్వాత అనుభవార్థం ఏంటంటే నీ భావన నేత్రముల యందు ఉంచాలి. అహర్నిశములు కూడా జగత్తును మిథ్యగా చూడాలి. ఈ ప్రపంచాన్ని కేవలం భావన మాత్రంగా నిలిచి ఉండటమే అనుభవార్థం. ఇది భావ శుశ్రూష. తరువాత దీని యొక్క నిర్ణయార్థం ఏంటంటే శిష్య, ఈ భావనే అనబడేటువంటిదే భ్రాంతి యొక్క గుర్తు నాయన. ఇది ఆ భావన అనే భ్రాంతి అనే గుర్తు ఏదైతే ఉన్నదో మూలము లేని గుర్తు, ఆ భావన లేక అభావమై ఊహాతీతమై భావనకు అందనటువంటి ఊహాతీతమై పరిపూర్ణ స్థితిని పొందటమే భావ శుశ్రూష యొక్క నిర్ణయార్థం నాయన. ఇక మూడవది అంగ శుశ్రూష గురించి చెప్తాను నాయన. అంటే గురుదేవునికి మూర్తి స్వరూపానికి శిష్య స్నానపానాదులు చేయించటం, ఆయన శరీరాన్ని అలసట చెందినప్పుడు మర్దన చేయటం, ఆయన ఆకలి దప్పికలు తీర్చటం, ఆయన యొక్క ఆరోగ్య సౌకర్యాలను మనం శ్రద్ధగా వాటిని గమనిస్తూ పరిచర్యలు చేయటం, ఇది వాచార్థం శిష్య. తర్వాత దీనిలో లక్ష్యార్థం ఏంటంటే ఈ అంగలింగములు అంటే ఆత్మానాత్మ విచారణ చేయటం.
అంటే ఈ దేహ భ్రాంతి కానీ, సంసార భ్రాంతి కానీ, ప్రపంచ భ్రాంతి కానీ, జీవభ్రాంతి కానీ సమస్తము వదిలి గురువుపై సంపూర్ణమైనటువంటి మక్కువ కలిగి ఉండటమే దీని యొక్క లక్ష్యార్థం. ఇది అంగ శుశ్రూష. తర్వాత దీని అనుభవార్థం ఏంటంటే ఈ ఆత్మ అనబడేటువంటిదే జగదాధారం, అదే నేను. అంటే నీ మీదనే నీకు మక్కువ అంటే విశ్వాసం కలిగి ఉండాలి. అనగా ఏంటంటే మనం ఇతర దేవతలను ఈ దేవుళ్ళను పూజిస్తూ ఉంటాం కదా, కాదు, నేనే అనబడేటువంటి భావంతో ఉండాలి. ఇది అనుభవార్థం. తర్వాత ఈ అంగ శుశ్రూషకు నిర్ణయార్థం ఏంటంటే శిష్య, గురువు దేహదారి కాడు, విదేహుడు అనబడేటువంటి దానిని గురు సంజ్ఞతో గ్రహించాలి. గ్రహించి గురువు వలె తాను కూడా విదేహ స్థితిని పొందగలగాలి. ఇది అంగ శుశ్రూష. ఇక్కడ అంగం లేదు నాయన. తర్వాత నాలుగవది స్థాన శుశ్రూష గురించి చెప్తాను నాయన. అంటే గురువు ఉండేటువంటి ప్రదేశం ఎక్కడైనా సరే, గురుమూర్తి కొలువై ఉన్న చోటు, అది ఆశ్రమం కావచ్చు, లేదా ఎక్కడైనా సరే, అది ఒక చెట్టు కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, దానిని జాగరూకతతో చాలా శుభ్రముగా తయారు చేసి ఉంచడం, ఇది వాచార్థం. తర్వాత లక్ష్యార్థం ఏంటంటే శిష్య, గురు స్వరూపము ఏ స్థానమునందైతే ఉన్నదో దాని యందు దీక్ష కలిగి మరవకుండుటం. అలా గురుస్థానంలో గురువుని ప్రతిష్ఠితం చేసుకోగలగాలి. తరువాత అనుభవార్థం ఆ గురుస్థానాన్ని అలంకరించటం. శిష్యుడు అలంకరించాలి ఆ స్థానాన్ని, తను కొలువు కావాలి అక్కడ. తర్వాత నాలుగు శిష్య, గురు శిష్య రహితమైన స్థితిని పొందటమే స్థాన శుశ్రూష. ఇది నాయన కావలసినది. ఇలా లోలత కావించుకోవాలి, ఇలా చేసి తరించాలి. ఇలా లోలత కావించుకుని లోకాతీతమైనటువంటి పరిపూర్ణ స్థితిని ఎవరైతే గురునిచే ఆలోకము చెంది ఉంటారో అలా చెందినటువంటి వారు ఈ లోకము జోలి విడువు, వారు విడిచే ఉంటారు నాయన. ఇంతే చాలన్నా ఇదే నాయన గురు శిష్య న్యాయముగా మనం గురువు ద్వారా గురుముఖతః ఎరుగవలసినటువంటిది. ఇక్కడ నీవు లేవు, ఇక్కడ గురు శిష్యులు లేరు, అందుకే నీతో కూడా ఇది మరువకన్నా. కీలు తెలియని చదువు చాలా చదివేందుకు? ఇప్పటి వరకు నీవు చదివిన చదువులన్నీ కూడా ఆ దర్వాజా అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని తొలగించే చదువులు చదవలేదు శిష్య. చాలించి ఇక చాలించు నాయన ఆ చదువులు, కట్టిపెట్టు నాయన, వట్టి మాటలకి కట్టిపెట్టు శిష్య. కీలు తెలిసితి వేణి ఇంతే చాలన్నా, కీలు తెలిసావంటే ఇది చాలు శిష్య. కీలు తెలియనటువంటి చదువులు ఎన్ని చదివినా వ్యర్థ ప్రయాసలే శిష్య. నీ భ్రాంతిని రహితం చేయలేవు. ఆ తెర ఏదైతే ఉన్నదో ఆ దర్వాజా తొలగించేటువంటి నేర్పరి అయిన గురుదరి చేరి గురువుకు తరుమల ధనములు అర్పించి నేను తెలియజేసినటువంటి ఈ నాలుగు శుశ్రూషలు ఎవరైతే లోలత కావించుకుని చేస్తూ ఉంటారో వారికి ఇంతే చాలు నాయన. అలా చెయ్యాలి గురుసేవ అని మనకు చక్కగా 241వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.